నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
బ్రేకింగ్ న్యూస్: కాంగ్రెస్ పార్టీ వారికే ఇందిరమ్మ ఇల్లు. ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న పెద్దకోడపాక ఇందిరమ్మ కమిటీ. ఎమ్మెల్యే చెప్పినా పట్టించుకోని వైనం. ఇండ్లు భవనాలు ఉన్నవారికి మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు. నిరుపేదలకు నిరాశ. అద్దె ఇంట్లో ఉంటున్న వారికి నిరాశే. ఇందిరమ్మ ఇళ్లలో కేవలం కాంగ్రెస్ పార్టీలో ఉంటేనే మాత్రమే ఇస్తామని, మిగతా పార్టీ వారికి ఇచ్చే ప్రసక్తే లేదని ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. హనుమకొండ జిల్లా శాయంపేట మండలం పెద్ద కోడపాక గ్రామానికి చెందిన రాజోలు నరహరి అనే వ్యక్తికి సొంత ఇల్లు లేదు. ఇటీవల ప్రభుత్వం ప్రకటించిన ఇందిరమ్మ ఇళ్లలో అర్హునిగా తన పేరు ప్రకటించారు. అయితే మాజీ శాసనసభ స్పీకర్ సిరికొండ మధుసూదనాచారిని గతంలో కలిసిన క్రమంలో శాలువాతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశానని, అది సాకుగా చూపిన మంజూరైన ఇందిరమ్మ ఇల్లును ఇందిరమ్మ కమిటీ సభ్యులు తొలగించారు. అయితే కేవలం కాంగ్రెస్ పార్టీకి చెందిన వారికి మాత్రమే ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ తమకు అన్యాయం చేశారని బాధితులు వేడుకుంటున్నారు. గత పది సంవత్సరాలుగా కిరాయి ఇంట్లో అద్దె కడుతూ ఉన్నానని, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారి చొరవతో ఇల్లు వస్తుందని ఆశపడిన తమకు స్థానిక ఇందిరమ్మ కమిటీ సభ్యులు తీరని అన్యాయం చేశారని, అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి పూర్తి విచారణ జరిపి నాలాంటి వారికి అండగా నిలవాలని, ప్రభుత్వంపై నమ్మకం ఉంచాలని కోరుకుంటున్నాను.
కూడా ముందుకు వచ్చలేను సార్. మరి దీని మీద ఎమ్మెల్యే గారు స్పందించి నాకు ఇల్లు పెట్టాలి సార్. మీరు మా రెండు వేల పద్నాలుగులో మధుసూదన్ చారి గారు ఎలక్షన్లో గెలిచి స్పీకర్ అయిన వెంటనే మా కులస్తులు వచ్చిండు కదా అని చెప్పి నేను ఒకటి అభిమానంతో ఒకటి బ్యానర్లో తయారు చేసి బ్యానర్లో నా ఫోటో పెట్టిండు మా కులస్తులు. తర్వాత ఆయనకు స్టేజ్ మీద ఒక శాలువ కప్పి దండ వేసినందుకు వీళ్ళు కాంగ్రెస్ పార్టీలు చూసి నన్ను అందులో పోయినావు కాబట్టి నువ్వు అదే మనిషి అని చెప్పని నేను అప్పంచెల్లి నన్ను పక్కకు పెట్టి నువ్వు టీఆర్ఎస్ మనిషివి, మా మనిషి కాదని చెప్పని నాకు ఇల్లు పెట్టలేదు సార్. మరి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేసీఆర్ గారు ఉన్నప్పుడు కానీ రైతు బంధు ఇచ్చిండు, రైతు బంధు అందరికి ఇచ్చిండు. తర్వాత మన నరేంద్ర మోడీ గారు రై రెండు వేలు రెండు వేలు ఎకరా భూమి వాళ్ళకు రెండు వేలు రెండు గ్రామంలో అందరినీ అడిగినా అడిగితే ఎవరితో నేను చెప్పు, నువ్వు చెప్పుకోపో, చేసుకుంటూ చేసుకోపో అని చెప్పి నన్ను దమాయిస్తాను సార్. ప్రతి ఒక్కరికి ఇల్లు ఉన్న వాళ్ళే ఇల్లు పెట్టుకున్నారు సార్. దమాయించడం అంటే పలివైన శ్రీనివాసు, తర్వాత కుమారస్వామి, తర్వాత మన ఈయన మన బోల తిరుపతి, ఇంకా చాలామంది ఉన్నారు కానీ వాళ్ళ పేరు నాకు తెలియదు సార్. నీకు ఇల్లు ఏం ఏం చెప్తావు చెప్పు అని చెప్పంటాను సార్. ఎంపీడీఓ చెప్పిన ఎంపీడీఓ చెప్తే వాళ్ళు ఇందిరమ్మ కమిటీ వాళ్ళు సెలక్షన్ చేయాలా, మరి మా బాధ్యత లేదని చెప్పని సారు వాళ్ళకు ఒక తలగ్గుతాడు. తర్వాత చాలా సాయం చేసిండు సార్. ఈయన పైకి పోయిండు సార్, కలెక్టర్ దగ్గరికి పోయిండు. తర్వాత సీఎం సెల్లో పెట్టుకున్నాడు. నువ్వు తప్పనిసరి ఇవ్వాలని చెప్పని మేమే ఎంక్వైరీ చేసి రిపోర్ట్ చేసి పంపించినాం సార్. నువ్వు తప్పనిసరి ఇల్లు పెట్టాలి సార్ అని చెప్పని ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి పెట్టించినాక సరే ఎమ్మెల్యే గారు కూడా స్పందించి పెట్టుల్ని అని చెప్పంటే పెట్టినాక తర్వాత ఈ కమిటీ సభ్యులు తీసేసిండ్రు సార్ నా పేరు. వాళ్ళు చాలా నన్ను ఇబ్బంది పెడతాను, మోసం చేసిండ్రు నన్ను. కమిటీ సభ్యులు తర్వాత కుమారస్వామి, తర్వాత బుద్ధుల చదువు మొగిలి, తర్వాత బుల్ల తిరుపతి, తర్వాత పలవైన సీను, పైన చంద్రమౌళి, ఇంకా చాలామంది ఉన్నారు సార్, వాళ్ళ పేరు నాకు తెలియదు. నలుగురు ఐదుగురు ఎస్ఐ వెంటనే స్పందించి దీని మీద సత్యనారాయణ ఎమ్మెల్యే గారు స్పందించి దీని మీద ఎంక్వైరీ కమిటీ వేసి నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేసి అనర్హులను తొలగించి నాకు తప్పనిసరిగా నాకు ఇల్లు ఇవ్వాలని చెప్పని ఆయనకు పాదాభివందనం చేస్తూ అనేక విధముల శతకోటి విధాలను నేను వేడుకుంటాను సార్. సార్ నమస్తే సార్, నా పేరు రాజోజు నరహరి, గ్రామం పెద్దగొడపాక, మండలం శాయంపేట, జిల్లా హన్మకొండ నివాసం సార్. నేను పది సంవత్సరాల బట్టి ఇల్లు కిరాయి తీసుకుని ఇల్లు ఉంటాను. నాకు ఇల్లు లేదు సార్. పాత ఇల్లు అయి కూలిపోయింది, ఇల్లు లేదు సార్. ఇల్లు కోసం నేను ఇందిరమ్మ కమిటీ సభ్యులకు అందరికీ నేను నాకు ఇల్లు లేదని చెప్పని ఇల్లు పెట్టాలని చెప్పని ఉద్దేశంతో అందరితో కలిసి మాట్లాడి చెప్పినాను. చెప్తే పెట్టిండ్లు. పెట్టిన తర్వాత మళ్ళా కొన్ని రోజులకు మా ఎమ్మెల్యే గారు వచ్చి పట్టాలు పంపిణీ చేసే టైంలో నా పేరు తీసి పారేసి వేరేటోళ్ళ పేరు పెట్టిండ్రు. కేవలం ఇందిరమ్మ కమిటీ సభ్యుల వాళ్ళకే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే పెట్టుకున్నారు అందరు. మనిషి తల ఒకటి తల ఒకటి పెట్టుకున్నారు. ఇక మిగతా ఏమైనా ఉంటే తర్వాత దొంగతనంగా అమ్ముకున్నట్టు తెలిసింది. ఇక మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకైనా మరి ఇందిరమ్మ కమిటీ సభ్యులకైనా ఇల్లు, వేరే పార్టీ వాళ్ళకు లేదా మరి? ఇక మరి నేను ఎటు పోవాలి, నేను ఎక్కడ అడగాలి, నాకు దిక్కెవరు సార్. మరి నేను కూడా గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసినాను. ఏదంటే ఎమ్మెల్యే గారిని కూడా కలిసినాను. ఆ రోజు కలిసి నేను సార్ నాకు ఇల్లు లేదు సారు, నేను చాలా గరీబ్ ఉన్నాను సార్ అని చెప్తే తడక కుమారస్వామి దగ్గర పోయి కలువు, నా పేరు పెట్టి చెప్పి నీ నీ పేరు పెట్టించుకో అని చెప్పి అన్నాడు. పెట్టిన తర్వాత సారు పేరు మీద సారు మర్యాద మీద పెట్టిండ్రు. తర్వాత కొన్ని రోజులు తీసేసిండ్రు. తర్వాత ఎంఆ మన ఎంఆర్ఓ దగ్గర కూడా పోయినా ఎంఆర్ఓ కూడా పెట్టాలని చెప్పని సార్కు ఫోన్ చేసిండు. తర్వాత ఎంపీడీఓ గారి దగ్గర పోతే నా దగ్గర ఉన్న ఆధారాలు పట్టుకొని పోతే నీకు తప్పనిసరి ఇల్లు ఉండాలి, ఇల్లు పెట్టాలని చెప్పని ఇల్లు పెట్టిండ్రు. కానీ కమిటీ సభ్యులు మాత్రం తీసేసిండ్రు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు మాత్రం తీసేసిండ్రు. కేవలం కాంగ్రెస్ పార్టీ వాళ్ళే దీని మీద తలా ఒకటి తలా ఒకటి తీసుకున్నారు. ఇక ఏమన్నా అంటే వాళ్ళే పేదలకు ఎవరు సాయం చేస్తారు, ఎవరు ఆదుకుంటారు సార్. దయచేసి కొడుకో బిడ్డ, కొడుకు పెళ్ళికి ఎదిగిండు, ఇల్లు లేదని చెప్పని నాకు ఎవరు పిల్లగానికి పిల్లనిచ్చేటట్టు లేదు సార్. నేను పది సంవత్సరాల పాటు కిరాయికుంటాను సార్. నేను పెద్దకోడపాక గ్రామంలో ఎవరిని అన్నా చెప్తారు సార్, రాజు నరహరి ఇల్లు ఉన్నదా లేదా అని చెప్పంటే ఇల్లు ఉన్న వాళ్ళకే ఇల్లు పెట్టుకున్నారు. దయచేసి మరి నాకు న్యాయం చేయాలని చెప్పని నేను ఈ పత్రికా ముఖంగా నేను వేడుకుంటాను సార్.